నసురుల్లాబాద్ మండల కేంద్రంలో బుధవారం రోజు భారతీయ జనతా పార్టీ జిల్లా కౌన్సిల్ మెంబర్ సున్నం సాయిలు ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా సైనికుల సేవలను, వారి త్యాగాలను గుర్తిస్తూ ఘనంగా తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజకీయాలకు అతీతంగా నాయకులు, కార్యకర్తలు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ క్రమంలో కామప్ప మందిరం నుండి రామాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. దీనిలో భాగంగా ప్రయాణ ప్రాంగణం ఆవరణలో బాన్సువాడ నియోజకవర్గం నుండి ఆర్మీలో సేవలందిస్తున్న సైనికులకు పూలమాలలు వేసి శాలువలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సున్నం సాయిలు మాట్లాడుతూ పాక్ ఉగ్రదాడులను ప్రతిఘటిస్తూ భారత ప్రభుత్వం చేసిన ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంతో యుద్ధంలో సైనికులు అందించిన సేవలను ఆయన కొనియాడారు. సైనికులు పగలనక రాత్రనక భార్య పిల్లలను, తల్లిదండ్రులను వదిలిపెట్టి నిద్రాహారాలు మానుకొని సేవలందించడం వలన మనం ప్రశాంతంగా జీవించగలుగుతున్నామని అన్నారు.
ఈరోజు కామారెడ్డి జిల్లా నసురుల్లాబాద్ మండలంలో త్రివిధ దళాలకు సంబంధించినటువంటి ఏదైతే OP operation Sindoor successful చేశారో దానికి మన దేశ సైనికుల ధైర్యాన్ని నింపడానికి ఈరోజు నసురుల్లాబాద్ మండలంలో తిరంగా ర్యాలీ తీయడం జరిగింది. ఈ తిరంగా ర్యాలీకి ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీలకు అతీతంగా, అదేవిధంగా అన్ని కులాల సంఘాలకు అతీతంగా ఈ పార్టీలో చిన్నలు పెద్ద అందరూ కలిసి ఈ పార్టీని విజయవంతం చేయడం జరిగింది. ఇక్కడ ఏదైతే ఓపీ సింధూర్ అనే ఆపరేషన్ సక్సెస్ఫుల్ చేయడానికి మన భారతదేశ సైనికులు ఈ ఓపీ పహల్గాంలో జరిగినటువంటి మన హిందువుల పైన ఏదైతే అటాక్ జరిగిందో దానికి అనుగుణంగానే దాన్ని దృష్టిలో ఉంచుకొని భారతదేశ సైనికులు ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసి మట్టు పెట్టడం జరిగింది. ఈరోజు ఏది పహల్గాంలో అటాక్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు మన భారతదేశానికి పెను ముప్పు అనేది సంభవించినప్పుడు మన భారతదేశ ప్రధాని అయినటువంటి శ్రీ నరేంద్ర దామోదర్ దాస్ మోదీ గారు శక్తివంతమైన ఒక మిజైల్, ఆయనకు ఈరోజు తిరుగులేదు. ఎందుకనంటే ఆయన ఒక పవర్ఫుల్ మిజైల్గా మన భారతదేశానికి కాదు ప్రపంచ దేశాలకు తెలుసు. అటువంటిది ప్రతి ఒక్కరు ఏదైతే తిరంగా ర్యాలీ చేస్తూ ఉన్నారో కులాలకు అతీతంగా, అదే పార్టీలకు అతీతంగా కంపల్సరీ అక్క చెల్లెలు అన్నదమ్ములు ప్రతి ఒక్కరు కలిసి ఈ తిరంగా ర్యాలీని ఏ ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాలలో కానీ, మండలాలలో కానీ, గ్రామాలలో కానీ సక్సెస్ఫుల్ చేయాలని చెప్పేసి నేను ప్రతి ఒక్కరికి కోరుతున్నాను. ఇక్కడ వచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ తిరంగా ర్యాలీ సక్సెస్ఫుల్ చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా భారతదేశ కులానికి సంబంధించి ఇంత స్వచ్ఛందంగా తిరుగుతున్నాం, ఇంత స్వచ్ఛందంగా మనం ఉండగలుగుతున్నాం అని అంటే అది ఒక భారతదేశ సైనికులది. ఎందుకంటే ఒక ఇక్కడ పండించినటువంటి పంట రైతే రాజు. అదేవిధంగా జై జవాన్ జై కిసాన్ అని మనం ఎన్నోసార్లు నినాదాలు చేస్తూ ఉంటాం. అటువంటిది భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి భారత్ మాతాకి జై అనాల్సిందే, అదేవిధంగా వందే మాతరం పాడాల్సిందే. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఉందో ఇది మన భారతదేశానికి సంబంధించింది. ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ప్రపంచ బయట నుంచి వచ్చిన వాళ్ళు ఏదైతే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్లకు మనకు సంబంధాలు లేకుండా వాళ్ళకు తరిమి కొట్టే బాధ్యత ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కులానికి ఉంది, ప్రతి ఒక్క మతానికి ఉంది. కాబట్టి మనం ఎందుకనంటే
ఈరోజు కామారెడ్డి జిల్లా నసురుల్లాబాద్ మండల కేంద్రంలో మొన్న జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడి, హిందువుల మీద జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా ఈరోజు నసురుల్లాబాద్ మండలంలో తిరంగా యాత్ర ర్యాలీ సాగించడం జరిగింది. మరి ఉగ్రదాడులు ఈ పాకిస్తానులు భారతదేశం మీద ఎన్ని రోజుల నుంచో మట్టు పెట్టుకొని వాళ్ళు పగ సాధిస్తూనే ఉన్నారు. కానీ ఈ అమాయకులను చంపేసి పెద్ద మేము వీరులం అనుకుంటారు పాకిస్తానీయులు, ఉగ్రవాదులు. కానీ అది కరెక్ట్ కాదు. దానికి ధీటుగా ఆపరేషన్ సింధూర్ మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ పేరు పెట్టి అక్కడ చనిపోయిన మన భారతీయుల హిందువుల మగవారి చంపేసి వాళ్ళ ఆడవారి తిలకం తుడిపేసిన మన టెర్రరిస్టులు వాళ్ళకు అదే పేరు పెట్టి ఆపరేషన్ సింధూర్ అని ఆ మహిళలతోనే వాళ్ళని మట్టు పెట్టి చంపి 27 నిమిషాల దాని మా పాకిస్తాన్ లో ఉన్న టెర్రరిస్టుల స్థావరాల మీద దాడి అటాక్ చేసిరు. 27 నిమిషాలలో అటాక్ చేసి వాళ్ళు సత్తా చాటిన మన పైలట్లు, మహిళా మనుల శక్తులు. దాని వాళ్ళు మామూలుగా షార్ట్ ఫిలిం ట్రైలరే చూసిర్రు, ఫుల్ ఫిలిం ట్రైలర్ చూస్తే ప్రపంచ పటంలో పాకిస్తాన్ చరిత్రలో కూడా ఉండదు. అది ఆడ ఉన్నది కూడా గుర్తుపట్టలేరు. అది మన జవాన్లు తలుచుకుంటే అక్కడ గడ్డి కూడా మొలవది. అది గమనించి వాళ్ళు భారతదేశం మీద చేయి ఎత్తాలన్నా గన్ను ఎత్తాలన్నా అందరు మాత్రం ఇది గుర్తుంచుకోవాలా. ఇంతకు ముందు కూడా పుల్వామాలో జరిగిన 43 మంది జవాన్లకు ధీటు సమాధానం మోడీ గారు ఇచ్చిండ్రు. మరి ఇప్పుడు కూడా అట్లనే జమ్మూ కాశ్మీర్లో జరిగిన దాడికి ఇంత 20 నిమిషాల మహిళా మనులతో నేర్పించిన సిగ్గు లేదు వాళ్ళకు, పాకిస్తానీయులకు. అయినా ఇప్పుడు మన భారత సైనికులను చూసి వాళ్ళు ఏడ ఏడు దాడి చేస్తారో అని చెప్పి వాళ్ళ ఆర్మీ చీఫ్ కూడా పారిపోవడం జరిగింది. వాళ్ళ ప్రధానమంత్రి కూడా పారిపోవడం జరిగింది. అంత పిరికి పందలైతే మరి మన భారతదేశం మీద అటాక్ చేయడం ఎందుకు? మరి ఇది అంత భయం ఉన్న వాళ్ళైతే చేయొద్దు. మన సైనికులు నిద్ర అనక, వాన అనక, ఎండ అనక భార్య పిల్లలను వదిలేసి, వాళ్ళ తల్లిదండ్రులను వదిలేసి మన భారతదేశం కోసం, మన కోసం ఎంతో వాళ్ళు ఎండ అనక వాన అనక కావలి కాసుకుంటా, వాళ్ళ ఆకలి దూపలు తీరకుండా కావలి కాసుకుంటా మన కోసం వాళ్ళు బార్డర్లు ఉన్నారు కాబట్టి మనం ఈడ బతకగలుగుతున్నాం, నిద్రపోగలుగుతున్నాం. ఈడ రైతు పెట్టే అన్నం తినుకుంటా రైతే రాజు, మన జవానే మనకు భారతదేశానికి వెన్నుముక. అసుంటిది జవాన్ లేకపోతే మనం లేము. వాళ్ళు బార్డర్ మీద కావలిగా సేవలు అందిస్తున్న అలా కార్యక్రమాలను చూసి మనం అందరూ కూడా భారతదేశం అంతా కూడా వాళ్ళ పాదాభివందనం చేస్తున్నాము. అందుకని జవాన్ని మాత్రం ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేసి మాట్లాడద్దు. అది కూడా భారతదేశ జవాన్ అంటే ప్రపంచంలో అందరికీ వణుకు పుడుతుంది. వీళ్ళ ఆపరేషన్ అట్లుంటది. మరి వట్టిగా మహిళలు దిగుతున్న ఆపరేషన్ చూసి తట్టుకోలేకపోయినరు. అదే మొత్తం ఆర్మీ మొత్తం దిగితే, ఇండియన్ మొత్తం ఆర్మీ దిగితే ఏడ కూడా చరిత్రలో ఏ పేరు కూడా లేకుండా చేస్తే ఏ దేశమైనా. ఇది మన ఆర్మీ సత్తా అంటే. దీనికి ధీటుగా కరెక్ట్ గా జవాన్లకు అందరికి మరొకసారి వందే, జై జవాన్, జై జవాన్.